ఏమైనా ఉన్నాయో అవన్నీ కూడా నోటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ ఇప్పుడు మన నావనేని చౌరస్తా టు చిన్న వాల్గోడ్ వరకు 3 కాజ్వేలు, తర్వాత ఇక్కడ గుంటూరు దగ్గర గూలు దాటిన తర్వాత ఉన్న లో లెవెల్ అది కూడా అన్ని కూడా హై లెవెల్ బ్రిడ్జ్లు మేము ప్రపోజ్ చేస్తూ ఉన్నాం. సో పశువు నష్టమైంది, ఒకటి బర్రె గేదె చనిపోయింది, దానికి కూడా ప్రభుత్వం తరఫున 50,000 రూపాయలు కాంపన్సేషన్ ఇస్తా ఉన్నాం. అది కూడా మేము ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నాం. గొర్రెలు కూడా ఒక్కొక్క గొర్రెకు 4,000 రూపాయలు చొప్పున ఇస్తూ ఉన్నాం. దాన్ని కూడా అది ఇంకా కరెక్ట్ లెక్క 4-5 తేలింది అంతే. వర్షాలు పడి తడిసిపోయి చనిపోయినాయి రోగాల ద్వారా కాకుండా. సో ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇలా నిజంగానే ఇంత వర్షం పడ్డప్పటికీ దగ్గర దగ్గర మనకు అంటే 30 నుండి 40 సెంటీమీటర్లు, అక్కడక్కడ 30 సెంటీమీటర్లు పడ్డది, సిరికొండ జాగాలో 40 సెంటీమీటర్లు పడ్డది. 3 రోజులలో అంతా పడినప్పటికీ ఇవాళ వ్యవసాయ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, మరి అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మరి వీళ్ళందరూ కూడా సంయుక్తంగా పనిచేసి మేము కూడా ఎవ్రీ 4-5 గంటలకు ఒకసారి మొత్తం కూడా మానిటర్ చేస్తూ ఆర్డీఓ ఆఫీస్లో ఒకటి హెల్ప్ సెంటర్ పెట్టి ఇవన్నీ మానిటర్ చేయడం వల్ల ఇవాళ తక్కువ నష్టంతో మనకు అత్యధిక లాభాలు పొందినాం మనం. అంటే మనకు రెండో పంట కూడా గ్రౌండ్ వాటర్ పెరిగింది వల్ల రెండో పంట కూడా పుష్కలంగా నీరు అందేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు నిజంగానే సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా ఇంకా మేము ఇవాళ మన రాష్ట్రంలో చూస్తే ముఖ్యంగా ఖమ్మం, మహబూబాబాద్, తర్వాత సూర్యాపేట, భద్రాచలం ఈ 4-5 జిల్లాలలో చాలా తీవ్రంగా ఆస్తి నష్టము, పంట నష్టము జరగడం జరిగింది. దాన్ని కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు మొత్తం మా ప్రభుత్వం యంత్రాంగం మొత్తం కూడా అక్కడ పోయి మరి ఖమ్మంలోనే నైట్ హాల్ట్ ఉండి మరి తెల్లారి మహబూబాబాద్ పోయి వరంగల్ పోయి అన్ని కూడా పరిశీలించి మరి అధికారులతో సమీక్ష చేసి ప్రాపర్గా ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇవాళ ఈ ప్రభుత్వము ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నది అని అంటే ఇంత ఫాస్ట్గా రియాక్ట్ అయిన ప్రభుత్వం ఎక్కడ లేదు. ఇవాళ మేము ఆల్రెడీ పంట నష్టపోతే ఎకరానికి 10,000 కూడా మేము అనౌన్స్ చేసాం. అది ఇంకా పంట నష్టం యొక్క లెక్కలు ఇంకా తేలలేదు. తేలిన తర్వాత వాళ్ళకు కూడా పంట నష్టం కూడా ఇప్పిస్తాం. అంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయానా వెళ్ళి అక్కడ నైట్లో ఉండి అధికారులతో సమీక్షించి 2-3 జిల్లాలు స్వయంగా పరిశీలించి మరి వాళ్ళ కేంద్రాన్ని కూడా ఇంత వెంటనే రిపోర్ట్ కూడా పంపించడం జరిగింది. దగ్గర దగ్గర 10,000 కోట్లు ఇవాళ నష్టం జరిగింది తెలంగాణ. అంటే రోడ్లు కావచ్చు, పంట నష్టం కావచ్చు, ఇంకా వేరే విధంగా ఆస్తి నష్టం కావచ్చు, పశు సంపద కావచ్చు. కేంద్ర ప్రభుత్వానికి మేము ఇమ్మీడియట్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద 2,000 కోట్లు అడగడం జరిగింది.
ఇక హైదరాబాద్లో కూడా మనము కబ్జాలైనటువంటి నాలాలను, చెరువులు అన్నిటి కూడా మన హైడ్రా ద్వారా మళ్ళీ మనం పునరుద్ధరించడము. ఇవాళ హుస్సేన్ సాగర్ కానీ, మళ్ళీ అదేవిధంగా ఉస్మాన్ సాగర్, గండిపేట ఇవన్నీ కూడా వీటికి ప్రొటెక్షన్ కూడా మన పొన్నం ప్రభాకర్ గారు, మా మంత్రి గారు కూడా విజిట్ చేసి, అంటే ఈ విధంగా నేను ఏమంటున్నానంటే ప్రతి జిల్లాకి ఎక్కడైనా ప్రాబ్లం ఉందో అక్కడ ఒక మంత్రి గారు వెళ్ళి దాన్ని సమీక్షించి ఇవాళ ప్రజలకు నష్టం జరగకుండా చేసినటువంటి ఈ ప్రభుత్వం ఇలా ఇంత చక్కగా పనిచేస్తూ ఉంది. నేను ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారిని, వాళ్ళ క్యాబినెట్ను, ప్రభుత్వాన్ని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను ఇంత వార్పుట్లో పనిచేసినందుకు. అయితే ఈ సందర్భంగా ఒకటి కోరుతా ఉన్నాం. ఇవాళ ఒకతను లండన్లో, అమెరికాలో ఉన్నాడు, కేటీఆర్ అనే వ్యక్తి, రామారావు అంటాం మేమందరం ఆయనను. రామారావు అమెరికాలో ఉండి మాట్లాడుతున్నాడు ప్రభుత్వం పట్టించుకుంటుందని. ఇక ఇంకొక ఆయన పోయి ఖమ్మంలో తిరుగుతుండు, కానీ ఆయన వాళ్ళ మనుషులతోనే కొట్టించుకుంటుండు. గడబడలేని కాంగ్రెస్ వాళ్ళు తిరగనిస్తలేరంట. మేము తీరా ఎంక్వైరీ చేస్తే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో టీఆర్ఎస్ డిఆర్ఎస్ తనుకున్నారట. అది రాజకీయ లబ్ధి కొరకు చేసిరా లేకుంటే ఇంకేదో డ్రామా చేసినా కానీ అంటే ఇట్లా. ఇక పెద్ద మనిషి కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో వండుకున్నాడు, ఆయన కుట్రలు అంతా ఉన్నాడు ఈ ప్రభుత్వం ఎట్లా దుమ్మెత్తిపోయాలని. ఇక బీజేపీ వాళ్ళేమో మాట ప్రతిదానికి చెదిరించుకునే వ్యక్తులు. ఇవాళ మరి ఇప్పుడు మోడీ గారిని పిలిపియండి. రాష్ట్రంలో ఇంత అతలాకుతలమైంది, నేచురల్గా డిజాస్టర్ అయింది, ఇది నేచర్ కలామిటీ కింద ట్రీట్ చేసి మీరు ప్రధానమంత్రి దగ్గర ఉండి మీరు పోయి కూర్చొని అక్కడ పార్లమెంట్లో కూర్చొని ఆయన దగ్గర పోయి తీసుకొని రండి, ప్రత్యక్షంగా చూడమనండి. ఇక్కడ గోదావరి బేసిన్లో మా ఖమ్మం, నల్గొండ, మన మహబూబాబాద్, వరంగల్ ఏరియాలో ఎంత నష్టం జరిగింది. మరి మీరు ప్రభుత్వ అంచనాల మేరకు కాకపోయినా కొంచెం తక్కువనే ఎక్కువ కేంద్ర ప్రభుత్వం నుండి డబ్బులు ఇప్పియండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆడుకోండి, రాష్ట్ర ప్రజలను. అది లేదు కానీ విమర్శలకు పోయి కనబడతలేదు. ఎక్కడ బీజేపీ ఎక్కడో కనబడతలేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మనకు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఇవాళ రాష్ట్రం ఇంత ప్రాబ్లంలో పరిస్థితుల్లో ఉంటే ఎక్కడున్నారా అంటే కనబడతలేరు. మరి ప్రతిపక్షం అన్నది అది కూడా కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు ఎక్కువ బాధ్యత తీసుకొని మరి మంత్రులను తీసుకురండి, దాని కన్సర్న్ వ్యవసాయ శాఖ మంత్రిని తీసుకురండి, ఇరిగేషన్ అధికారులను తీసుకురండి, ప్రధానమంత్రిని రమ్మనండి. మన రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా పనిచేయాలి కానీ ఊరికే కోడిగుడ్డ మీద ఈకలు వీకి మీరు ఇంకా రుణం మాఫ్ చేయలేదు. మేము ఇవాళ ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నాము, మేము మొత్తము లెక్కలు పెట్టినాయి 41,78,000 మందికి రైతులకు వాళ్ళకు కావాల్సిన 31,000 కోట్లు మేము మాఫ్ చేయాలని నిర్ణయించుకున్నాము. అయితే ఇవాళ 3 విడతలుగా కలిసి 22 లక్షల మందికి మాఫ్ అయింది.
ఇవాళ కుటుంబ నిర్ధారణ జరుగుతూ ఉంది అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల ద్వారా. ఆ సర్వే అయిన తర్వాత దాని ద్వారా ఒక 7-8 లక్షల మందికి ఇంకా ఈ చిన్న చిన్న గ్రీవెన్స్, ఆధార్ కార్డు తప్పుపడము, బ్యాంక్ అకౌంట్లో తప్పుపడము, లేకుంటే బ్యాంక్ అకౌంట్లో డేటా లేట్ ఎంట్రీ కావడము, రకరకాలైనటువంటి ఫిర్యాదులు ఆరోపణలు ఉన్నాయి. అవన్నీ కూడా చేయడానికి కూడా బ్యాంక్ వాళ్ళకు కూడా క్లియర్ కూడా లీడ్ బ్యాంక్ ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తక్కువ ఏం లేరు, వాళ్ళు కూడా 7-8 లక్షల మంది ఉన్నారు. ఇవాళ దగ్గర దగ్గర ఇంకో 14-15 లక్షల మందికి త్వరలోనే మనం మిగతా వాళ్ళకు కూడా లోన్ మాఫీ చేయగలుగుతున్నాం. ఇక మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇంకా 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా చెప్తాను త్వరలోనే మేము గైడ్ లైన్స్ ఇష్యూ చేస్తాం, మీరు లోన్ కట్టండి, మిగతా బ్యాలెన్స్ 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నది కట్టండి, మిగతా మేము జీరో బ్యాలెన్స్ మేము చేస్తాము, చేసిన తర్వాత మళ్ళీ వెంటనే మీకు మళ్ళీ రీషెడ్యూల్ చేస్తాం లోన్ అని కూడా చెప్పడం జరిగింది. దానికి గైడ్ లైన్స్ రాలే వస్తాయి 2-3 రోజులు. అంటే ప్రభుత్వం దాంట్లో మన ఈ వరద బీభత్సం వల్ల కొంచెం బిజీ ఉండడం వల్ల అది లేట్ అయింది, కానీ ఒక వారం రోజులు దానికి కూడా గైడ్ లైన్స్ వస్తాయి. మేమేం చెప్పదలుచుకున్నామంటే మేము చెప్పినటువంటి 31,000 కోట్లు, చెప్పినటువంటి 41,72,000 మందికి ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతాం. దానికి మీరు ఎవరు ఏదో ఎక్కడ తప్పు జరుగుతుందో వీళ్ళ మీద దుమ్మెప్పిపోద్దామనే భావనలో ఉన్నారు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి మరి పని విధానం బాగుంది, మా నాయకుడు కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు, మేమందరం కూడా ప్రజలలో అందుబాటులో ఉన్నాం కాబట్టి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మళ్ళీ రాబోయే ఎన్నికలలో ఇంకా మాకు ఎక్కడ డిపాజిట్లు రావో అనే ఒక ప్రజలు ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవుతారో అనే దురాలోచనతో ఇవన్నీ దుమ్మేసి పోసుడు తప్పితే ఆల్రెడీ ప్రజలు ఒకసారి మిమ్మల్ని ఓడగొట్టినాక మళ్ళీ మన పార్లమెంట్లో అయితే మొత్తం డిపాజిట్.